ప్రముఖ నటుడు దళపతి విజయ్ తమిళనాడులో సొంత రాజకీయ పార్టీ ప్రారంభించే ప్రయత్నాల్లో ఉన్నారు. విజయ్ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైనట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఎన్నికల కమిషన్ వద్ద పార్టీ నమోదు ప్రక్రియలో ఉన్నామని పార్టీ కీలక సభ్యుడు ఒకరు ఒక ఆంగ్ల వార్తా ఛానల్లో చెప్పారు. పార్టీ రిజిస్ట్రేషన్కు ముందు జరిగిన సమావేశానికి పార్టీ జనరల్ కౌన్సిల్ సభ్యులు సుమారు 200 మంది హాజరైనట్లు ఆ వర్గాలు తెలిపాయి. పార్టీ ప్రధాన కార్యదర్శి, కోశాధికారి నియామకాలు జరిగాయి. పార్టీ కేంద్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ సిఈసిని కూడా ఏర్పాటు చేశారు. పార్టీ పేరు, రిజిస్ట్రేషన్ పైన నిర్ణయం తీసుకునేందుకు, ఎన్నికల రాజకీయాల్లో పాల్గొనేందుకు కూడా విజయ్ కౌన్సిల్ అధికారం ఇచ్చింది. విజయ్ ఎప్పుడు కార్యోన్ముఖుడు అవుతారని ప్రశ్నించగా ఆయన తమిళనాడులో 2026 అసెంబ్లీ ఎన్నికలకు ముందు రాజకీయాల్లోకి వస్తారు అని ఒక ప్రతినిధి సమాధానం ఇచ్చారు. పార్టీకి ఏ పేరు పెడతారన్న ప్రశ్నకు సమాధానం ఇస్తూ తమిళనాడు సాంప్రదాయం దృష్ట్యా పేరులో తప్పనిసరిగా కలగం ఉంటుంది అని ఆయన తెలిపారు. తమిళ సినీ రంగంలో తదుపరి రజనీకాంత్గా భావిస్తున్న విజయ్ 68 చిత్రాలలో నటించారు. ఆయన ఒక దశాబ్దంగా రాజకీయ ఆకాంక్షలతో ముందుకు సాగుతున్నారు. కాగా ఒక ఆంగ్ల వార్తా సంస్థ సమాచారం ప్రకారం విజయ్ పార్టీకి తమిళగ మున్నేట్ర కళగం అని పేరు పెట్టే అవకాశం ఉందని విజయ్ సన్నిహితులు తెలిపారు.